Vasavi kalamlo perugu pullaga kakunda gaddalaga thiyyaga kavalante perugu ila thodu pettukondi, chala టేస్టీగా ఉంటుంది. పాలు సిమ్లో బాయిల్ చేసుకోవాలి. బాగా చిక్కగా ఉన్న పాలు తీసుకోవాలి. ఇలా పొంగు వచ్చాక ఐదు నిమిషాలు సిమ్లో బాయిల్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఇలా బాయిల్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పాలు ఇలా బాయిల్ చేసుకుని వేరే గిన్నెలోకి తీసుకోవాలి. మనకు ఎంత పెరుగు కావాలో అంత పెరుగుకి గిన్నెలో తీసుకోవాలి. గిన్నెలో తీసుకుని గోరువెచ్చగా చల్లారనివ్వాలి. ఇలా గోరువెచ్చగా చల్లారాక పెరుగు వేసుకోవాలి. ఒక స్పూను పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకుని బాగా గిలక్కొట్టాలి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకున్న పెరుగుని ఒక ఖాళీ బాక్స్ తీసుకోవాలి. తీసుకుని దీంట్లో పెట్టుకుని ఇలా మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకుని పైన ఇలా క్లోజ్ చేసుకోవాలి. క్లోజ్ చేసుకుని కదపకుండా ఒక ప్లేస్లో పెట్టుకోవాలి. సెవెన్ థర్టీ కల్లా పాలు ఇలా కాసుకుని పెరుగు తోడేసుకోవాలి. మనకి లంచ్కి కరెక్ట్గా ప్రిపేర్ అవుతుంది. మార్నింగ్ ఎయిట్కి తోడేసిన పెరుగు ఒంటి గంటకి చూద్దాము. ఫైవ్ అవర్స్ అయింది. చూడండి ఎలా గడ్డలా పెరుగుంది. తీయగా కూడా ఉంటుంది, పుల్లగా ఉండకుండా తీయగా కూడా ఉంటుంది. సమ్మర్ తొందరగా పులిసిపోతుంది. ఫైవ్ అవర్స్ ఇలా తోడు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.
పెరుగు కూలింగ్ కావాలంటే ఫ్రిడ్జ్లో ఒక అరగంట పెట్టుకోవచ్చు. మజ్జిగ వేసుకుంటే కొంచెం వాటరీగా ఉంటుంది. చిక్కటి మజ్జిగ అయినా తోడు వేసుకోవచ్చు. బాగా గిల్ల కొడితేనే తొందరగా పెరుగు తోడుకుంటుంది. గడ్డ పెరుగు కావాలంటే e Tips పాటించండి. పెరుగు పుల్లగా అవ్వకుండా thiyyaga ఉంటుంది. సమ్మర్లో ఇలా పెరుగు తోడేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.